వంటగదికి సంబంధించిన కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఎవరైనా సరే ఈ నియమాలను విస్మరిస్తే అన్నపూర్ణదేవి, లక్ష్మీదేవి అసంతృప్తిని ఎదుర్కోవలసి ఉంటుంది. వంటగదిలో కొన్ని వస్తువులకు ఎప్పుడూ కొరత ఉండవద్దట. అవి పూర్తయ్యేలోపు నింపాలి. ఎందుకంటే వంటగదిలో ఈ వస్తువులు అయిపోతే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. వంటగదిలో ఏ వస్తువులు ఎప్పుడూ నిండుగా ఉండాలో తెలుసుకుందాం. బియ్యం. వంటగదిలో బియ్యం ఉండడం సర్వసాధారణం. ప్రధాన ఆహారం అన్నం. అయితే ఎన్నడూ బియ్యం పాత్ర ఖాళీగా ఉంచరాదు. బియ్యం పాత్ర ఖాళీగా ఉంటే శుక్రదోషం కలుగుతుంది. డబ్బు సంబంధిత సమస్యలను కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. పిండి. వాస్తు శాస్త్రం ప్రకారం పిండిని ఎల్లప్పుడూ వంటగదిలో ఎక్కువ పరిమాణంలో ఉంచాలి. వంటగదిలో పిండి అయిపోవడం అశుభం. వ్యక్తి గౌరవానికి హాని కలిగిస్తుంది. పసుపు. వంటగదిలో ఉంచిన పసుపును పవిత్రమైనదిగా భావిస్తారు. పూజకు సంబంధించిన పనులలో మాత్రమే కాదు, ఆహారం వండే సమయంలో కూడా పసుపుని ఉపయోగిస్తారు. అందువల్ల ఇంట్లో పసుపు లేకపోవడం అశుభం. అంతేకాదు, ఇది జాతకంలో గురు దోషాన్ని కలిగిస్తుంది. శుభకార్యాలలో కూడా ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. ఉప్పు. వాస్తు శాస్త్రం ప్రకారం వంటగదిలోని ఉప్పును పెట్టే పాత్ర ఎప్పుడూ పూర్తిగా ఖాళీగా ఉండకూడదు. అది ఖాళీ అయ్యేలోపు మళ్లీ నింపాలి. ఉప్పు కొరత ఏర్పడితే ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వచ్చి వాస్తు దోషాలు కలుగుతాయి.